మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మన దేవుడు నమ్మదగిన దేవుడు, ప్రేమాస్వరూపి, శాశ్వత కృపతో మనల్ని ప్రేమిస్తూ నడిపిస్తున్న దేవుడు. ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడు. నీ జీవితంలో కావలసిన కృప అనుగ్రహించగలిగిన వాడు. ఆయన దగ్గరకు వెళ్ళి బ్రతిమలాడి ఆయన బిడ్డగా నువ్వు బ్రతకడం మొదలు పెడితే నీకు ఎవ్వరు ఇవ్వలేని రెండు దీవెనలు ఆయన దయచేయగలిగిన వాడు. మీరు బైబిల్లో ఆ వాక్యాన్ని చూస్తారు. అది ఏమిటయ్యా అంటే, తన యందు యథార్థంగా ప్రవర్తిస్తూ వాక్యానుసారంగా జీవిస్తే వారి జీవితంలో, వారి ప్రాంతంలో, వారి కుటుంబాల్లో దేవుడు రెండు కార్యాలు చేస్తాడు. యెషయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము పదిహేడో వాక్యం, నీతి సమాధానము కలుగ చేయును. ఆ ప్రాంతంలో రెండు మొలుస్తాయట, నీతి సమాధానం. దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు అంటే, నీ ఆత్మీయ జీవితంలో డబ్బును సంపాదిస్తావు, కానీ నీతిని సంపాదించలేవుగా. నీకు పొలం ఉంటుంది, పంట పండుతుంది, కానీ సమాధానం పండదుగా. మరి ఈ రోజున నీ జీవితంలో భూ సంబంధమైన పంటను పండించుకునే స్తోమత ఉన్నప్పుడు నీ ఇంటికి అవసరమైన పంటను నువ్వు ఎందుకు పండించుకోలేకపోతున్నావు? అది నీ వల్ల నా వల్ల కాదుగా. కనుక మన జీవితం అనే దానిలో ఆయన మన కుటుంబం అనే ఆ పరిధిలో, పొలంలో చక్కగా నీతిని సమాధానాన్ని పండిస్తాడట. ఈ రోజున కొన్ని కుటుంబాల్లో ఎక్కడ చూసినా అవినీతి పెచ్చు పెరిగిపోతూ ఉంది. అవినీతి అంటే నీతి తప్పిన జీవితం, నీతిగా బ్రతకపోవడం. నీతిమంతులేమో నిలకడగా ఉంటారు, నీతి తప్పిన వాళ్ళేమో శాపాన్ని మూటగట్టుకుంటారు. నీతి తప్పి వ్యవహరిస్తే ఆ అక్రమం వారికి వారి పిల్లలకి ఉరితాడుగా ఉంటుంది. ఎంత సంపాదించినా సినిగిన సంచిలాగా ఉంటుంది. ఎంత భక్తి చేసినా ఆవేదన మిగులుతుంది. ఎంత ప్రార్థన చేసినా నిర్జల మేఘమే గాని వర్షించే మేఘం ఆ ఇంటి మీద ఉండకపోవడం బాధాకరం. ఈ శుభవేళ ఒక సేవకుడుగా నేను చెప్పగలిగిన మాట, నువ్వెప్పుడైతే పవిత్రత, యథార్థత, నమ్మకత్వం ఆయన వాక్యానుసారంగా నీవు జీవిస్తావో అక్కడ మొలిసే విత్తనాలు వేస్తాడు. ఈరోజు నువ్వు కడగబడి పవిత్రంగా జీవిస్తే నీ జీవితం, నీ కుటుంబం, నీకు కలిగిన సమస్తంలో ఆ విత్తనాలు ఆయన వేశాడు అనుకోండి, ఎంత దీవెనకరంగా ఉంటుంది. ఒకదాని పేరు నీతి. దేవుడు నీతి అనే విత్తనం అనుగ్రహిస్తాడు. మనమంతా నీతిని తప్పిన వాళ్ళం, పాపులం.
కానీ యేసు రక్తం మన నీతిమంతులుగా మారుస్తుంది. సిలువ దర్శనపు వేళ సిలువ వేసిన ఆ రోజులను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాంగా. కరుణా సంపన్నుడు మన కొరకు సిలువ వేయబడ్డాడు. ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే ఆయన రక్తం నన్ను నిన్ను కడగటానికి దారల దారలుగా కార్చబడింది. ఈరోజు నీవు ఎవరివైనా నీ తప్పిదాలు, పొరపాట్లు, దానివలన కలిగే ముప్పు, వెంటబడుతున్న నరకం, శాశ్వతంగా అనుభవించే క్షోభ తప్పించబడాలి అంటే సిలువ రక్తం దగ్గరికి రావాలి. ఆ రక్తం ద్వారా నువ్వు కడగబడితే నీతిమంతుడు అవుతావు. నీతి అనే వస్త్రాన్ని ఆయన ధరింపజేస్తాడు. ఆయన్ని ధరించడమే నీతి. నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ నీతిమంతుడు ఉన్నాడట, అతనిని బట్టి పట్టణం కాపాడబడింది. ఒక నీతిమంతుడట తన జీవితంలో దేవుని హత్తుకుని బ్రతికాడు. ప్రపంచమంతా నాశనం అయిపోయినా ఆ కుటుంబం ఓడలో భద్రపరచబడింది. ఒక నీతిమంతుడు ఉన్నాడట, దేవుని నమ్మి నీతిమంతుడిగా హక్కును పొందాడు. ఊరంతా పతనమైపోయినా ఆ స్త్రీ కుటుంబం అందరూ రక్షణలోకి వచ్చి కాపాడబడ్డారు. ఈ శుభవేళ నీతి నిన్ను కాపాడుతుంది. రెండోది, నీ ఎదురులో సమాధానం విత్తుతాడు. సమాధానం ఉంటే అంతకన్నా భాగ్యమేముంది? మన జీవితంలో సమాధానం లేక తల్లడిల్లుతున్నాంగా. సమాధానం యేసులోనే ఉంది. ఆయన పేరే సమాధానకర్త. ఆయన శాలేము రాజు. భయపడుతున్న శిష్యుల గదిలోకి వెళ్ళి సమాధానం చెప్పాడు. కొన్ని సంవత్సరాలుగా వెంటాడిన రోగాన్ని వదిలించి సమాధానంగా వెళ్ళమ్మా అన్నాడు. ఆయన అంటున్నాడు కదా, నా ప్రజలకు నేను శాంతిని సమాధానం ఇస్తాను. ఇప్పటికే మీ కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది, ఐక్యత లేక క్షోభిస్తున్నారుగా. ఈ రోజైనా మీరు ఆయన మాటలు వినగలిగితే సమాధానమేనే ఆ విత్తనం నీ పంటలో, నీ భూమిలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో వెత్తబోతా ఉన్నాడు. ఈ రోజున సమాధానం ఎందుకో తెలుసా? దేవునికి మనకి సమాధానం లేకుండా పాపం అడ్డుపడుతుంది. దాని ఫలితం దేవునికి దూరమై నరకానికి వెడుతున్నాం. ఈ రోజైనా ఆయన వైపు తిరిగి ఒక్క క్షణం దేవా నన్ను క్షమించు అంటే కడిగిన వాడు సమాధానం ఇస్తాడు. నీతి సమాధానం అక్కడ మొలిచి నిన్ను నీ కుటుంబాన్ని దీవించునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. పిల్లల పరీక్ష కొరకు ప్రార్థన చేస్తున్న పరీక్షలన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతిరోజు జ్ఞానం దయచేయండి. ప్రార్థనలోనూ సహవాసంలో కుటుంబాలు వర్ధిల్లాలి. బిడ్డలకు మంచి మనుగడ కలగాలి. ఈ సీజన్లో వివాహాలు జరగాలి. నివాసాలు లేని వారికి నివాసం కలగాలి. రోగులకు స్వస్థత కలగాలి. కృంగిన వారు లేపబడాలి. కుటుంబం ఐక్యతగా ఉండాలి. చేతి పనిని దీవెనకరంగా మార్చి కష్టార్జితాన్ని ఆశీర్వాదకరంగా చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.